Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. రాముణ్ణి తీసుకొనిరా అని ఆవిడ చెప్పింది కదా, దాన్ని నా ఆజ్ఞగా నీవెందుకు అనుకోలేదు? నా ఆజ్ఞను ఎందుకు తిరస్కరించేవు? ఇది దశరథుడంటే. నేననలేదని రాణివాసాన్ని లోకువ చేయలేడు. ఆ అలసత్వం తెలిస్తే కైకేయి అలా అనదు. సుమంత్రుడు రామమందిరానికి బయలుదేరాడు. మార్గమంతా రామపట్టాభిషేకపు ఏర్పాట్లతో కోలాహలంగా ఉంది. రామచంద్రుడు అధిరోహింపవలసిన శత్రుంజయము అనే మహాగజాన్ని అలంకరించి సిద్ధం చేస్తున్నారు. రామమందిరం చేరాడు. 3 కక్షలు దాటాడు. లోపలికి వెళ్ళాడు. పట్టాభిషేక సన్నిధమూర్తిని చూస్తున్నాడు. ఎలా ఉన్నాడు? ఇక్కడ రామచంద్రమూర్తి సాక్షాత్తు కామేశ్వరుడు. అదే వైశ్రవణ స్వరూపం. దివ్య మాల్యాద్యాలంకృతం ధ్యానస్థితం. అది స్వరూపం. ఈ స్వరూపం ఎక్కడుంది? సౌవర్ణే మేరు పర్వతం లాంటి సింహాసనమందు కాదు, సువర్ణ సముదాయమైన రామశబ్దమునందు. ఆ సింహాసనం మీద ఉత్తరాచ్ఛాదం అంటే ఆ మెత్తని ఆసనం వేసుకుని కూర్చున్నాడు కాదు. రామ మంత్రానికి ఉత్తరాచ్ఛదం అంటే జ్ఞానమూర్తి స్థూల రూపమే. దాన్ని మూలమందుంచుకొని కదా మంత్రధ్యానం చేయటం. ఆ స్థూల రూపం ఎలా ఉంది? వరాహరుధిరంలా ఉందట. అంటే రక్తచందన ధారణ చేసి ఆ సుగంధ పరివ్యాప్తుడైన శ్రీరాముడు కూర్చుని ఉన్నాడు. ఇది సంసార కామనలను తీర్చే మూర్తిని ఉపాసించే విధానం. ఏ దేవతల కోరికలను తీర్చడానికి పరమాత్మ ఇలా సగుణ సాకారమైనాడో అది ఈ స్వరూపం. వరాహారుధిరాభిరామం అంటే అదే మొలకెత్తే కోరికలను తీర్చటం, రూపంగా నాశనం చేసే లక్షణం. దాన్ని దాస్తున్నాడట. కైకేయీదేవి కోరికలను తీర్చి కామనలను నాశనం చేస్తాడు కదా. అది ఈ స్వరూపం. పైకి రక్తచందనం అలది కొన్నిన స్వరూపం. ఆ ప్రక్కనే అమ్మవారు వింజామర వీస్తున్నదట. అటువంటి సీతతో కూడి ఉన్నాడట. ఆ తల్లి స్వామి శ్రమను పోగొడుతున్నదట. ఆ శ్రమను తాను పొందుతున్నది. ఇకపై తాను నడిపిస్తుంది. ఆ సమాగమం చిత్రాచంద్రుల సమాగమం.
లోకానికి పట్టిన మనుష్య ధర్మ నాశన రూపమైన మంచు తెరలు తొలుగుతాయి. అటువంటి లోక కళ్యాణకారకమైన ఉపాసక ప్రీతికరమైన సంసార బాధా నివృత్తి రూపమైన దేవీ సహితమైన మహాస్వరూపాన్ని సుమంత్రుడు చూశాడు. అందుకే అది తపంత మిహవాదిత్యం దుష్టతాపకర రుద్రస్వరూపంగా ఆయనకు కనిపించింది. చూశాడు, రెండు చేతులు జోడించాడు. కౌసల్యా సుప్రజారామ పితాత్వాం దృష్టమిచ్చతి అలా అనాలనిపించింది. నాయనా కౌసల్యపుత్ర అన్నాడు. ఎందుకని? అడవికి పంపే తండ్రికి కొడుకవుతాడా? ఏడ్చే తల్లికే కొడుకు. సుమంత్రుడు తెలియకుండానే అన్నాడు. రాముడు తెలిసి పలికించాడు. సరే, సీతతో చెప్పాడు, అమ్మా నాన్నగారు కలిసి నా అభిషేకం గురించి ఆలోచిస్తున్నారట, నేను వెళ్ళి వస్తాను. నిజమంతే కదా. భావికళా సత్యాన్ని ఎంత బాగా చెప్పాడో అనిపిస్తుంది. ఆవిడ ద్వారం వరకు వచ్చింది. వచ్చి రాజ్యం ద్విజుల చేత సేవింపదగినది, అట్టి రాజ్యాన్ని నీకు రాజు అభిషేకపూర్వకంగా బ్రహ్మ ఇంద్రునికి వలె ఇచ్చుగాక అంది. వారిచే సేవింపబడే రాజ్యం అరణ్యం. ఇది అసంకల్పిత వాక్కు కాబోలు. రామచంద్రమూర్తి దీక్షలో ఉన్నాడు. అజినధారణ చేసి ఉన్నాడు. వ్రత సంపన్నుడు. కురుంగ శృంగాన్ని చేతిలో ధరించి ఉన్నాడు. ఇది దీక్షలో భాగం. అటువంటి నీ స్వరూపాన్నే సేవిస్తూ ఉంటాను. ఇది అమ్మవారికి ఇష్టమైన శ్రీరామ స్వరూపం. మీ చుట్టూ నలుగురు దిక్పాలకులుండి నాలుగు దిక్కులను కాపాడుదురుగాక అని ఆ తల్లి మంగళాశాసనం చేసింది. రామచంద్రమూర్తి బయలుదేరాడు. అప్పటికే భవనసింహద్వారం దగ్గర చేతులు జోడించి లక్ష్మణుడు నిలిచి ఉన్నాడు. ఆయనే ఒక చేత్తో ఛత్రాన్ని, ఒక చేత్తో చామరాన్ని పుచ్చుకుని రథం దిగిన రామచంద్రమూర్తిని అనుసరించాడు. ఈ మధ్య మార్గంలో మిగిలిన తల్లులున్నారు. అందరికీ రాముడే కొడుకు, అందరూ కౌసల్య మాతృనందన అని ఆనందించి ఆశీర్వదించేవారు. పౌరులు బారులు తీరి చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. అందరూ రాముని చూస్తున్నారు. అందరినీ రాముడు చూసి పలకరిస్తున్నాడు. ఎలా? సంజ్ఞలతో, నమస్కారాలతో, చిరునవ్వులతో, ఎన్నో రకాలుగా. ఆయన స్మితపూర్వభాషి కదా అని అనుకుంటున్నారట. ఇది అయోధ్యవాసుల గర్వం. ఏమిటది? ఎవడు రాముణ్ణి చూడడో, ఎవడు రాముని చేత చూడబడడో వాడు ఉంటున్న లోకమందు వాడు నిందింపదగిన వాడు. అంతేకాదుట, వాడిని చూసిన వాడే అసహించుకుంటాడట. గాంధీ గారు మా ఊరు వచ్చారు. కానీ నేనాడు ఊళ్ళో లేను.
ఆయన్ని చూడలేకపోయాను. వెధవజన్మ అనుకునే వారుండరు అలా. వెధవజన్మ అనుకునేవారుండరు అలా. మనం చూస్తే చాలు, మనల్ని చూసి ఆయన పలకరిస్తాడు. ఇది భగవల్ లక్షణం. అయోధ్యలో ఎవడు నిందార్హుడు కాదు, ఎవడు తనను తాను నిందించుకోవలసిన వాడు కాదు. ఇది గర్వం. ఈ గర్వం 14 సంవత్సరాల పాటు ఎడబాటును కలిగించబోతున్నది. కొన్ని వాక్కులు ఇలా ఉంటాయి. అంతఃపురానికి వచ్చాడు. నేలపై పడున్న దశరథుణ్ణి చూశాడు. భయపడిపోయాడు. పాములాగా పాదాలకు చుట్టేసుకున్నాడు. చుట్టుకు భయపడ్డాడా? భయపడి చుట్టుకున్నాడా? చుట్టుకునే పాశాబంధితుడనవుతున్నానా అని భయపడ్డాడు. దశరథుణ్ణి ఎప్పుడో పాశాబంధితుణ్ణి చేశాడు. తల్లి కైకేయిని చూశాడు. అమ్మా, తండ్రి గారి విషయంలో తెలియక నేనేదైనా తప్పు చేశానా? తండ్రి గారికి కోపం వచ్చిందా? నీవైనా అనుగ్రహింపచేయి. నాతో మాట్లాడడం లేదు. శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధ కలిగించేనా? భరతుని విషయంలో కానీ శత్రుఘ్నుని విషయంలో కానీ తల్లుల విషయంలో కానీ ఏదైనా అశుభాన్ని కలిగించేనా? నేను నాన్నగారు చెప్పిన పనిని చేయలేదని కోపం వస్తే ఒక్క క్షణం కూడా నేను బ్రతికి ఉండడానికి ఇష్టపడను. నాన్నగారికి అపూర్వమైన ఈ వికారం ఎందుకు కలిగింది? ఇలా బాధపడుతున్నాడు. సమాధానం కోసం చూస్తున్నాడు. అటువంటి స్థితిలో ఏమాత్రం సిగ్గున లేకుండా మాట్లాడుతున్నదట. బిడ్డ కన్నా ఎక్కువ కంగారు పడవలసిన భార్య ఆ స్థితిని ఎరుగకుండగా మాట్లాడటం అది సునిర్లజ్జం అంటే. రామా, మీ నాన్నకు నీ మీద కోపం లేదు, ఆయనకు ఏ రోగమూ లేదు. కానీ ఆయన మనోగతాన్ని నీకు చెప్పాలి, దాని గురించి భయపడుతున్నారు. ఆ మాట నీకు ప్రియమైనా అప్రియమైనా నువ్వు మాత్రం తప్పనిసరిగా చేయవలసినదే. ఎందుకంటావేమో, ఈయన నాకు అటువంటి ప్రతిజ్ఞను చేశాడు. పూర్వం నాకు ఈయన వరాలనిచ్చి ఇప్పుడు ఎవడో ప్రాకుతుడిలా బాధపడుతున్నాడు. ఒక మాట చెబుతున్నాను విను. ఈ జగత్తుకు ధర్మమే మూలమని సత్పురుషులందరికీ తెలుసు కదా. ఈ మాట నిజమే. కానీ ఉపదేశకునిలో ఆచరణ భాగం ఎంత, కైకేయి అనటం ఎంత? అయినా రాముడు వింటాడు. దుష్టుడు చెప్పినా అది మంచి మాట అయితే వినడానికేమి? ఎదుటివానిలో మంచిని కొండంత చేసి చూసే లక్షణం కల రాముడెందుకు వినడు? వింటున్నాడు. ఇదంతా నీ అందలి భయం. ఆయన మాటను నీవు వినవేమో అని ఆయన బాధ. రాముడు వినలేకపోతున్నాడు. అమ్మా, ఇలా మాట్లాడటం తగదు. ఆయన అగ్నిలో పడమంటే పడడానికి సిద్ధంగా ఉన్నాను.
విషం తినడానికి, సముద్రంలో మునగడానికి దేనికైనా సిద్ధమే. రామాయణ కథ నాందీవాచకాలు పలకబడుతున్నాయి. అమ్మా, ఒక మాట, నాన్నగారేమన్నారో ఆ మాటను చెప్పు. ఇదిగో ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను, తప్పనిసరిగా చేస్తాను. రాముడు రెండు మాటలు మాట్లాడాడు. ఇప్పుడు కైకేయికి ధైర్యం వచ్చింది. చాలా సున్నితంగా చెబుతోంది. పూర్వం దేవాసుర యుద్ధంలో నేను మీ నాన్నగారి ప్రాణాలను కాపాడాను. అప్పుడు ఆయన నాకు రెండు వరాలు ఇచ్చారు. అవి ఇప్పుడు అడిగాను. అవి కూడా పెద్ద విశేషమైనవి కావు. రామునికి చేసే పట్టాభిషేకం భరతునికి చెయ్యండి అని. నీవు దండకారణ్యాలకు ఇప్పుడే బయలుదేరి వెళ్ళాలి. శాశ్వతంగా వెళ్ళాలని అంటున్నానుకుంటున్నావేమో, అది కాదు. 14 ఏళ్లు మాత్రమే. ఆ తరువాత నువ్వు రావచ్చు. భరతుడు మాత్రం కోసలను రాజధానిగా చేసుకుని ఈ వసుధను పరిపాలిస్తాడు. ఇంత పరుషాన్ని పలుకుతున్న రాముడు నవ్వుముఖంతోనే వింటున్నాడు. మిత్రజ్ఞుడైన వాడు మాట్లాడవలసిన అప్రియాన్ని కైకేయి మాట్లాడింది. నిజానికి వినినవాడు మరణించాలి. రామునికి ఏమాత్రమూ బాధ లేదు. తల్లిని మించిన కొడుకు అంతే కదా. అమ్మా, రాజాజ్ఞ పాలించడానికి జటాధరణ చేసి అడవులకు వెడతాను. కానీ ఒక్కటే బాధ, భరతుని పట్టాభిషేకం చూడలేకపోతున్నాను అని. నా సర్వస్వము భరతునికిచ్చి వెడతాను. మరి తొందరగా మేనమామ గారింటి నుండి భరతుని రప్పించడానికి ఎవరినైనా పంపు. నేను దండకారణ్యానికి ఇప్పుడే బయలుదేరుతాను అంటే ఆవిడకు చాలా ఆనందమైంది. సరే, భరతుని విషయం నేను చూస్తాను. నీ ప్రయాణానికి ఆలస్యం అవుతోంది, నువ్వు బయలుదేరు. ఒక్క విషయం, రాజుగారు ఈ విషయాన్ని నీతో స్వయంగా చెప్పడానికి సిగ్గుపడుతున్నారు. ఆయన స్వయంగా చెప్పలేదని నీవు కోపగించుకోకు. ఇది కైక అనిన కైక చెప్పకూడని మాట చెప్పడానికి భర్త సిగ్గుపడుతున్నాడట. పడవలసిన తాను దాన్ని విడిచిపెట్టి చెబుతున్నది. ఇది స్త్రీ స్వభావం. ఇదంతా దశరథుడు వింటున్నాడు. ఇప్పుడు సిగ్గుపడి మాట్లాడడం మానేశాడు. అమ్మా, భరతుడు చక్కగా రాజ్యాన్ని పాలించాలి, తండ్రి సేవను చక్కగా చెయ్యాలి. ఈ రెండూ చేయింపవలసిన దానవు నువ్వు. ఇది సనాతన ధర్మం. ఈశ్వరాతరసతివి, నియంత్రితివి. దశరథుడి మాట వింటూ ఏడుస్తున్నాడు. రామచంద్రమూర్తి కైకేయితో కలిసి దశరథునకు ప్రదక్షిణం చేశాడు. బయలుదేరాడు. కళ్ల వెంట నీళ్లతో విపరీతమైన కోపంతో లక్ష్మణుడు ఆయన్ని అనుసరించాడు. రామచంద్రమూర్తి పరమయోగీశ్వరుడు. ఆయన తుల్య మానవమానుడు. అందుకని ఆయనకు దుఃఖం లేదు. అప్పటికప్పుడే రామచంద్రమూర్తి కైకేయి గృహం నుండి బయటకు వచ్చాడు. శ్వేతఛత్రాలు, అభిషేకోదక కలశాలు, రథం సిద్ధంగా ఉన్నాయి.
సుతుడు రథాన్ని చూపెట్టాడు. రాముడు సున్నితంగా తిరస్కరించాడు. అభిషేక ద్రవ్యాలకు ప్రదక్షిణం చేశాడు. ఇవి మా తమ్ముడి భరతునకు సుఖాన్నివ్వాలి అని మనసులో అనుకున్నాడు. తల్లి అంతఃపురానికి నడిచి బయలుదేరాడు. భారతదేశంలో ఎక్కడో ఒక రైలు ప్రమాదం జరిగింది. ఆ శాఖకు తాను మంత్రి. ఇది తన అసమర్థత. వెంటనే రాజీనామాను ప్రధానమంత్రికి అందించి మెట్లు దిగుతున్నాడు. డ్రైవర్ కారు తలుపు తీశాడు. సున్నితంగా తిరస్కరించి ఇంటికి నడిచి వెళ్ళిపోయాడు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి. వాల్మీకి మహర్షి నారద మహర్షిని సాంప్రతం ఇప్పుడు అని అడిగారు కదా, ఆ ఇప్పుడు ఎప్పుడూ ఉంటుంది. తన తల్లి ఏమి కష్టపడుతోందో అని తాను బాధపడుతూ నడుస్తున్నాడు. తనకంటూ ఏ దుఃఖమూ లేదు. అది ఆత్మస్వరూపం. సరే, మిగిలిన తల్లులందరూ దూడపోయిన గోవులా ఏడుస్తున్నారట. రామచంద్రమూర్తి తమ్మునితో తల్లి యొక్క అంతఃపురానికి వచ్చాడు. అప్పటికే ఆవిడ రాత్రి నుండి దీక్షలోనే ఉంది. ప్రభాతకాలం అయ్యేటప్పటికీ పుత్రహితాన్ని కోరి విష్ణువ్రతపారాయణమై పట్టుబట్టతో శుచి అయి యథామంత్రంగా అగ్ని ఆవాహనం చేస్తోంది. ఈ అధికారం ఈమెకెక్కడిది అంటే దశరథుడు నిత్యాగ్నిహోత్రి, ఆయన ధర్మపత్ని ఈమె కనుక కౌసల్య సోమిదేవమ్మ. సోమిదేవమ్మ గారికి అగ్నిని ఆరాధించే అధికారం ఉంటుంది. అలా అగ్నావాహనం చేసి హోమదీక్షలో ఉన్న తల్లిని రాముడు చూశాడు. కాదు, అట్టి విష్ణువ్రతమందున్న ఆమెకు నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. యజ్ఞశాలలా ఉన్న ఆ దేవతా మందిరాన్ని చూశాడు. ఆ తల్లి కొడుకును చూసింది, ఆలింగనం చేసుకుంది, బ్రహ్మరంధ్రం అగ్నించింది, పుత్రవాత్సల్యంతో హితాన్ని చెబుతోంది. నాయనా, పెద్దలు ఆయువును కీర్తిని పొందు, పెద్దల ఆయువును కీర్తిని పొందు, తండ్రిని సత్యప్రతిజ్ఞుణ్ణిగా చేయి అంది. భవిష్యత్తు అసంకల్పితంగానే పలకబడుతున్నది. అందుకని రాముడు సిగ్గుపడ్డాడట. సిగ్గుతోటే చేతులు జోడించి, అమ్మా, దండకారణ్యాలకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వు. తాపసుల ఆసనాలపై కూర్చుండవలసిన వాణ్ణి, నాకు ఈ ఆసనాలెందుకు? నా మాటలు నిన్ను లక్ష్మణ్ణి వైదేహిని బాధిస్తాయని నాకు తెలుసు. 14 సంవత్సరాలు మధువు తాగుతూ కందమూలాదులను భుజిస్తూ ఆమిషాన్ని అంటే రోగకారణ భోజనాన్ని విడిచిపెట్టి మునివలే జీవించాలి. భరతుడు యువరాజవుతాడు. ఇలా అంటూనే ఉన్నాడు ఆయన. ఆవిడ గొడ్డలితో నరికిన చెట్టులా పడిపోయింది. ఆయన సేద తీర్చాడు. నువ్వు పుట్టకపోయినా బాగుండేదిరా.
గొడ్రాలికి ఒకటే ఏడుపు. నీ వంటి కొడుకును కన్నందుకు నాకిన్ని ఏడుపులు. ఏనాడు నేను మీ నాన్నగారి వలన కళ్యాణ స్థితులను అనుభవించలేదు. ఏమిటి కళ్యాణ స్థితి? రాజుగారి పెద్ద భార్యగా గ్రామ ఆవరణ ఐశ్వర్యాది స్వాతంత్ర్యం ఒకటి ఉండాలి. తన దాన ధర్మాదులు తాను చేసుకొనాలి. అట్టి స్వేచ్ఛ నాకు లేదు. అలాగే ఏ సుఖాన్ని అనుభవించలేదు. అంటే భర్త చేత అభిమానింపబడి లాలింపబడే అదృష్టం జీవితం అది లేదు. ఇన్నాళ్లకు ఒక కొడుకు పుట్టాడు. వాడి వలన గౌరవాదులు దక్కుతాయని అనుకున్నాను. ఇకపై నా దుఃఖం వంటి దుఃఖమే నాతోటి సపత్నులందరికీ జరుగుతుంది. నీవు లేకపోతే జీవితం లేదు. కనుక నాకు చావు నిశ్చయం. ఇంతవరకు భర్త చేత అప్రధాన స్థితిని పొందాను. ఇప్పుడు కైకేయి పరివారం చేత కూడా ఆజ్ఞల్ని పొందుతూ ఉంటాను. ఇంతవరకు నాతో మాట్లాడేవారు కూడా ఇక మాట్లాడరు. ఏమిటిరా నీకు ఈ కష్టం? నిండా 16 ఏళ్లైనా లేవు. ఇది తల్లి మనస్సు. అక్కడ ఎవరూ లేరు, ఒక్క లక్ష్మణుడున్నాడు. అప్పుడైనా నిజాన్ని పలుకవచ్చు కదా. కొడుకు ఆయుభంగం కనుక తల్లి పలుకదు. నిజానికి రాముడికిప్పుడు 27 సంవత్సరాలు. సీతా కళ్యాణం నాటికి రామునికి 15 సంవత్సరాలు. సీతాదేవి ఆంజనేయ స్వామితో మాట్లాడుతూ పెళ్ళైన తరువాత 12 సంవత్సరాలు అయోధ్యలో ఉన్నాను అంటుంది. ఇప్పుడేమైంది? అయితే కౌసల్య ఎందుకలా అంది? పురుషునికి ఉపనయన కర్మగా ద్విజానం ద్వితీయ జన్మత్వం అని ఉంది. కనుక రాజులకు గర్భేకాదశ వర్షమందు ఉపనయనం అంటే పుట్టిన తర్వాత 10వ సంవత్సరం కనుక కౌసల్యకు రాముని వయస్సు విషయంలో అదే జ్ఞాపకం. కుర్రనాగమ్మకు పోచపడాలి, కుర్రనాగకు పొరవిడాలి, అప్పుడు వయస్సు లెక్క. ఇలా ఏడుస్తున్నది. ఆమె ఏడుపుని లక్ష్మణుడు చూడలేకపోతున్నాడు. అమ్మా, నువ్వు అధైర్యపడకు. ఒక్క ఆడదాని మాట కోసం రాజ్యాన్ని విడిచి రాముడు అడవికి వెళ్ళడానికి నేను అంగీకరించను. విపరీత బుద్ధితో వృద్ధత్వ దశలో విషయలోలపత్వం ఉన్న రాజు మన్మధునికి లొంగి అయిన మాట లెక్కలోనిది కాదు. ఈయన చేసిన రాజద్రోహము లేదు, ఈయన ఆచరించిన మహాపాతకములు లేవు. ఎందుకు దేశాన్ని విడిచి మా వనవాసానికి వెళ్ళాలి? కనుక ఇది జరుగదు. నీవు దుఃఖించకు అన్నా, నువ్వు భయపడకు. నా భుజాన ధనుస్సులు వేళ్లాడుతుండగా యమధర్మరాజులా నీకు రక్షకుడునై ఉంటాను. నన్ను దాటి పనిచేయటానికి ఎవడు సమర్థుడో చూస్తాను. నీకు అపకారం చేసిన ఈ అయోధ్యను నా బాణాలతో నిర్మానుష్యం చేస్తాను.
విషభక్షణంతో కార్యాకార్య జ్ఞానాన్ని పోగొట్టుకొనిన ఈ ముసలిరాజు శాసనాన్ని మనం అంగీకరింపవలసిన అవసరం లేదు. అమ్మా, ఈ ధనుస్సు సాక్షిగా సత్యాన్ని చెబుతున్నాను. నేను మనసా రాముని యందు అనురక్తుడను. శ్రీరాముడు అగ్ని ప్రవేశం చేసినా అరణ్య ప్రవేశం చేసినా నేను ముందుంటాను. నీవు ముందు స్థిమితపడు. సూర్యుడు చీకటిని చీల్చినట్లు నీ దుఃఖాన్ని నేను హరిస్తాను, బాధపడకు. లక్ష్మణుని మాటలు విన్న కౌసల్య దుఃఖిస్తూనే రామునితో, లక్ష్మణుడు ఏదో అంటున్నాడు, నువ్వు ఆలోచించు. ధర్మం తెలిసిన వాడివి, ధర్మాచరణయందు గాఢమైన అభినివేశం కలవాడివి అయితే నన్ను సేవిస్తూ ఇక్కడే ఉండు. ఇంతకంటే ధర్మమేమున్నది? ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.